మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి పేరు అంగలార్పును నాట్యంగా మార్చేవారు. ముప్పై కీర్తన పదకొండవ వచనములో దావీదు భక్తుడు అంటూ, నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చివేసి ఉన్నావు అని అంటారు. అంగలార్పు అనగా వేదన భరితమైనటువంటి హృదయంలో నుంచి, భయంకరమైనటువంటి భరించలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారి యొక్క హృదయంలో నుంచి వచ్చేటువంటి మాటలనే అంగలార్పు అని అంటారు. అటువంటి భయంకరమైన వేదన స్థితిలో కలిగి ఉన్నటువంటి వారి యొక్క హృదయాలను ప్రభువు నాట్యంగా మార్చేటువంటి వాడిగా ఉంటున్నాడు. సమూయేలు మొదటి గ్రంథంలో కనుక మనం చూస్తే హన్నా అనేటువంటి ఒక స్త్రీ కనపడుతుంది. హన్నాకు సంతానము లేనటువంటి దానిని బట్టి వారి సవతి అయినటువంటి పెనిన్నా సూటి మో పోటీ మాటలతో ఆమెను వేధిస్తూ ఉంది. ఆ యొక్క వేధింపులో భరించలేనటువంటి స్థితిలో, ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి స్థితిలో హన్నా కనపడుతుంది. తన భర్తకు చెప్తే నేనేమన్నా సంతానం ఇచ్చేటువంటి వాడనా, నాకు చెప్తావు అని ఆయన అనడంతో ఏమి చేయాలో పాలుపోనటువంటి స్థితిలో దేవుని యొక్క సన్నిధికి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. హన్నా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచుండెను అని సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తాం పిల్లలు. అంతేకాదు కానీ ఆమె యొక్క వేదనభరితమైనటువంటి పెదవులు మాత్రమే కదులుతున్నటువంటి స్థితిని చూసినటువంటి ఏలీ అంటున్నటువంటి మాట, నీవు ద్రాక్షారసము నీ యొద్ద నుండి తీసివెయ్యి అంటే నువ్వు ఎంతవరకు మత్తురాలవై ఉంటావు అన్నప్పుడు ఆమె అంటున్నటువంటి మాట, నేను మనోదుఖము కలదానై ఉన్నాను, నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను తాగలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుచున్నాను, అత్యంత కోపకారణాన్ని బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచున్నాను అని తన యొక్క గోడునంతా, తనలో ఉన్నటువంటి వేదనను, బాధనను భరించలేనటువంటి ఆ స్థితిని ప్రభువుకి చెప్పుకుంటున్నాను అని ఏలీ భక్తునితో అన్నట్లుగా మనం గమనించవచ్చు. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి ఏలీ అన్నటువంటి మాట, నీవు సంతోషంగా వెళ్ళు, దేవుడు నీ మనవి ఆలకించాడు, నీవు ఏదైతే ప్రభువుకి మొరపెట్టావో దాన్ని నీకు దయచేస్తాడన్నప్పుడు ఆమె సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళినట్లుగా, ఆ తర్వాత సమూయేలు అనేటువంటి ఒక గొప్ప ప్రవక్తను ఆమెకు ప్రభు బహుమతిగా ఇచ్చినట్లుగా మనం చూడొచ్చు. ఆమె ఎప్పుడైతే ఏలీ ఆ మాట అన్నాడో ప్రభు నీకు దయచేస్తాడని, ఆమె ఆనాటి నుంచి దుఃఖముఖిగా ఉండటం మానిసివేసింది. ఏడ్పు అనేది ఆమె జీవితంలోనికి రానివ్వలేదు, సంతోషంతో భోజనం చేసినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఆమె యొక్క వేదనభరితమైనటువంటి అంగలార్పును ఆమె నాట్యము చేసేందుకు దోహదపడినట్లుగా, ఆమె నాట్యం చేయడానికి కారణమైనటువంటి దేవుణ్ణి ఆమె ఎంతగానో స్తుతించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన జీవితంలో కూడా ఎటువంటి వేదనభరితమైనటువంటి స్థితిలో కూడా వెళ్ళాల్సి వచ్చినా, ఎన్ని అవమానాలను మనం ఎదుర్కోవాల్సి వచ్చినా, ఎంత లేమి స్థితిలో ఉండి ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి స్థితిలో ఉంటే ప్రభువు మనకు తోడుగా ఉంటున్నాడు. ఆయన నీ యొక్క నిట్టూర్పులను, నీ యొక్క వేదనా స్థితిని, నీ బాధను అంతా కూడా తీసివేసి నీ అంగలార్పును నాట్యంగా మార్చేటువంటి వాడిగా ఉంటున్నాడు పిల్లలు. ఆ ఒక్క విషయమే కాదు కానీ నిర్గమకాండంలో మనం గమనించినప్పుడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తీయులు పెడుతున్నటువంటి బాధ మరింత భయంకరంగా ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. వారు ఇశ్రాయేలీల చేత చేయించుకునేటువంటి ప్రతి పని కఠినంగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను, ఇటుకల పనిలోను, పొలంలో చేయు పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించిరి అని ఉంది. అంతేకాదు, అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి బానిస బ్రతుకు బ్రతుకుతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి దేవుడు వారికి జ్ఞాపకం వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. అందుకనే ఈ యొక్క మూడవ అధ్యాయంలో ప్రభు మాట్లాడుతూ, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉంటున్నటువంటి వారికి విడుదల కలిగించడానికి నువ్వు వారి వద్దకు వెళ్ళు అని ప్రభు మోషేను పంపినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మనము కూడా వేదన భరితమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రభు మన దుఃఖాన్ని చూచి మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. కానీ ఎటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవు నేను ఆయనకు మొరపెట్టినప్పుడు తప్పనిసరిగా విడిపించేటువంటి వాడిగా ఉంటున్నాడు. ఈ రోజుల్లో మనం గమనించినప్పుడు ఆ ఐగుప్తు బాధలు ఏ విధంగా అయితే ఉన్నాయో అలాగే ఈ లోకంలో సాతాను యొక్క బాధల చేత పీడించబడుతున్నటువంటి వారు, దుఃఖ పీడితులైనటువంటి వారు, మరణము కిటికీల గుండా ఎక్కి ఎవరిని మృంగుదమని తిరుగుతున్నటువంటి వారి నుంచి కూడా మనం విడుదల పొందాలి అని అంటే మనము ప్రభు సన్నిధిలో దుఃఖము అంగలార్పును చేయాల్సినటువంటి అవసరత ఉంది. ఎందుకంటే మన రక్షణ కోసమే. ఏ ఒక్కరూ నశించకూడదనేటువంటి దేవుని యొక్క ప్రణాళిక, ప్రతి ఒక్కరూ రక్షించాలనేటువంటి ఆలోచన దేవుని ప్రణాళిక. కానీ ఈనాడు ఏ ఒక్కరూ రక్షించబడకుండానట్లుగా సాతాను గర్జించు సింహంలాగా తిరుగుతుంది. దాని నుంచి మనం తప్పించుకోవాలంటే మనము అంగలార్చాలి దేవుని సన్నిధిలో. మన పాపముల నిమిత్తమై, మన దోషాల నిమిత్తమై, మనం చేసినటువంటి అతిక్రమాల నిమిత్తమై దేవుని సన్నిధిలో అంగలార్చినప్పుడు దేవుడు మన ప్రతి దోషాన్ని తీసివేసి ఆ సాతానికి మన మీద అధికారం లేకుండా, మరణముకు మన మీద అధికారం లేకుండా ప్రభు చేస్తాడు. అందుకనే ఈ యొక్క యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనాన్ని కనుక మనం గమనిస్తే, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాటను ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదన చేయ నేర్పుడి, ఒకరినొకరు అంగలార్పు విద్య నేర్పుడి అంటాడు. ఎందుకంటే రక్షణ నిమిత్తమై అంగలార్చాలి. మనం మంచి దినాల్లో ఉన్నాం, భయంకరమైనటువంటి దినాల్లో ఉన్నాం. వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గంలో యవ్వనులు లేకుండా వారిని నాశనము చేటుకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరంలో ప్రవేశించుచున్నది. కాబట్టి వాటి నుంచి తప్పించుకోవాలంటే, సాతాను యొక్క చేతుల్లో మన యొక్క జీవితాలు బందీ కాకుండా ఉండాలంటే అంగలార్పు ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం ప్రియులారా. మన బిడ్డలను రక్షించుకోవడానికి, మన కుటుంబాన్ని రక్షించుకోవడానికి, మన గ్రామాన్ని, మన దేశాన్ని రక్షించుకోవడానికి, సాతాను నుంచి ఆ నిత్యమైనటువంటి నరక యాతనలో మనం పడకుండా ఉండాలంటే ఒక ప్రార్థన ఒక్కటే మన ఆయుధం ప్రియులారా. అంగలార్పు ఎవరైతే ఏడుస్తూ ఉంటారో వారి నుంచి మరణాన్ని ప్రభు తప్పిస్తాడు. అందుకని ఇక్కడ అన్నాడు, కిటికీల గుండా మనం చూస్తుంది, వీధులలో మరణం సంభవిస్తుంది. అటువంటి వాటికి మన యవనస్తులు, మన బిడ్డలు వెళ్లకుండా ఉండాలి అంటే, వారి కాపుదల కావాలంటే ప్రభు సన్నిధిలో అంగలార్చాలి. కాబట్టి ఆ అంగలార్పును నాట్యంగా మార్చేటువంటి దేవుడు మనతో ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని గమనించి ప్రభు సన్నిధిలో అంగలార్పు ఎప్పుడైతే మనం చేస్తామో మన బిడ్డల చుట్టూ కంచె వేయబడుతుంది. తద్వారా నిత్యమైనటువంటి నరకం నుంచి నిత్యమైనటువంటి దేవుని సన్నిధిలో దేవుని కుడిపార్శ్వమున కూర్చొని నిరంతరము కూడా ఆయనతో ఉండేటువంటి భాగ్యాన్ని మనకిస్తాడు, సంతోషించే భాగ్యాన్ని మనకిస్తాడు. కాబట్టి ఆయన సన్నిధికి చేరదాం, అంగలార్పును మనం నేర్చుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. వేదన స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నీ వేదనను బట్టి దేవుని సన్నిధిలో అంగలార్స్తే నీ వేదనను తీసివేసి నాట్యంగా మారుస్తానని వాగ్దానం చేసే ప్రభా. కాబట్టి మా ఆత్మల రక్షణార్థమైన, మా బిడ్డల రక్షణార్థమై మా చుట్టూ ఒక కోటగా మీరు ఉండాలంటే అంగలార్పు విషయం మేమందరం కూడా నేర్చుకుని మీ కాపుదలను పొందుకొని మీ రాజ్యంలో సంతోషించే భాగ్యం ప్రతి బిడ్డ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.